అన్న నమస్తే అన్న కోటం ప్రభుత్వం మీద పాస్టర్ ప్రవీణ్ మరణం చాలా ఎఫెక్ట్ చూపించే విధంగా ఉంది ఐజీ గారు ప్రెస్ మీట్ పెట్టి క్లారిటీ ఇచ్చిన తర్వాత కూడా మేము నమ్మేది లేదు మేము నమ్మట్లేదు ఇదంతా కుట్ర జరిగింది అంటున్నారు దీని మీద ఎలాంటి విచారణతో ముందుకెళ్తే ఒకటండి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో కోటం ప్రభుత్వం వచ్చి పది నెలలు పది నెలల నుంచి పవన్ కళ్యాణ్ గారు గానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయాలని ఒక యువతకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని ఒకవైపు సంక్షేమాలు అందిస్తూ ఒకవైపు అభివృద్ధి చేస్తా ముందుకు వెళ్తుందా అక్కడ నిన్నే చూస్తుంటారు తప్పు చేస్తే సొంత కార్యకర్తను కూడా వదిలిపెట్టలేదు చంద్రబాబు నాయుడు గారు అనే అతను ఏదో నోరు జారి అన్నాడని సొంత కార్యకర్త అరెస్ట్ చేసి చేపించి పార్టీని సస్పెండ్ చేశారు అంత స్ట్రిక్ట్ గా నడుస్తుంది ఈరోజు ప్రభుత్వం అలాగే ఈ పాష్ట అతను ఎలా చనిపోయడం మాకు తెలియదు బైక్ యాక్సిడెంట్ అతను కొంతమంది మామూలుగా అంటున్నారు ఏదైనా గానీ అతను ఆత్మ శాంతి చేరాలని మేము కోరుకుంటున్నాము అది ప్రభుత్వం ఆల్రెడీ గవర్నమెంట్ తేల్చింది పోలీసు వారు ఎంక్వైరీ చేశారు గవర్నమెంట్ కూడా తేల్చింది అది యాక్సిడెంట్ అని యాక్సిడెంట్ లేకపోతే సహజ మార్గం ఏదో మొత్తం ఇంక ఇంత ఇది ఆపేస్తే మంచిది ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వం యాక్షన్ తీ ఎవరన్నా తప్పు చేసి ఉంటే ఎవరన్నా ఈ లోపల దొరుకుతారు కదా ఎవరన్నా కావాలని ఎవరన్నా అతని మీద కక్షగా చేసి ఉంటే ఈ పాటికి ఎప్పుడో అది ఎన్ని సీసీ కెమెరాలు లేవు ఎంత లేదు ఎంత టెక్నాలజీ లేదు అదే అది మామూలుగా సహజంగా జరిగిందో అది అనేది పోలీసు వాళ్ళు తెలిసారు చెప్పారు అయిపో అంతవరకు అయిపోవాలి దీనికి కొంతమంది హిందువులు చేశారని ఈ రకంగా హిందువుల మీద నిర్చేయడం అనేది కరెక్ట్ కాదు ఈ దేశము అన్ని మతాలని అన్ని కులాలని గౌరవించేది కోటం ప్రభుత్వం నిజాలు దాచిపెట్టింది చేస్తుంది అందుకే లేట్ చేశారు పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా అంటూ కొంతమంది కొంతమంది ఇక్కడ లేకుండా విదేశాల్లో ఉండి కూడా మాట్లాడుతున్నారు కూటమి ప్రభుత్వానికి అన్ని కులపాలు అన్ని మతపాలే ఓటు చేశారు కూటమి ప్రభుత్వం అందరికీ పనిచేసేది ఒక హిందువులకే పని చేసి దాన్ని ఒక క్రైస్తవులకి పనిచేసేది దాన్ని ముస్లింలకి పనిచేసే ప్రభుత్వానికి అందరూ ఓట్లు వేశారు ప్రభుత్వానికి అందరూ కావాలి ఇప్పుడు మీద కోట ప్రభుత్వానికి ఎందుకు కక్ష ఏదన్నా తప్పు జరుగుంటే తెలియదు కదా ఇప్పుడు పోలీసు వారు ఉన్నారు ఐజీ గారు కానీ ఎస్పీ గారు కానీ అంతా ఎంక్వైరీ చేశారు తెలిసింది అయిపోయింది మధ్యలో కొంతమంది దీన్ని ఇష్యూని పెద్ద చేయటం దాన్ని అది మళ్ళీ హిందువుల మీద రుద్దటం ఈ రకంగా మత రాజకీయాలు చేయడం అనేది కరెక్ట్ కాదు ఇది ఇంతవరకు ఆపేస్తే మంచిది ఏదైనా కానీ అక్కడ కోట ప్రభుత్వం బాగా ఏదైనా తప్పు జరుగుంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని ఓకే అండి గారు మాట్లాడుతూ అంటే కొంత డిగ్నిటీ మెయింటైన్ చేద్దాం ఈ విషయంలో కూడా చర్యలు తీసుకుంటా ఉన్నారు బాగా హ్యాండిల్ చేశారని పోలీసు వారు వాళ్ళ అన్ని కోణాల్లో ఎంక్వైరీ చేసి ఒక నిర్ణయానికి వస్తారండి ఇప్పుడు అక్కడ ఏదైనా తప్పు జరుగుతుంటే వాళ్ళు తప్పు జరిగిందని చెబుతారు కదా ఇప్పుడు అతని ప్రవీణ ఎవరికి కక్ష లేదు ఇప్పుడు ఎవరైనా కక్ష పెట్టి చేసి ఉంటే దొరికే వాళ్ళు సిసి కెమెరాలు ఉంటాయి ఉంటాయి అతని ఏదో యాక్సిడెంట్ బైక్ మరి తెలియదు దాన్ని అనవసరంగా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు దీన్ని హిందువుల మీద హిందువులకి క్రైస్తవాళ్ళకి గొడవలు పెట్టడం రకంగా పెట్టే పనులు చేయొద్దు ఏదన్నా ఉంటే ప్రభుత్వం అక్కడ ప్రభుత్వం బాగా పనిచేస్తుంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అంత బాగా జరుగుతుంది అక్కడ ఏదన్నా ఉంటే ఆయన విషయంలో గవర్నమెంట్ న్యాయం చేసిద్ది అనవసరంగా ఈ మధ్యలో వాళ్ళు ಗುಲಾಲ್ ಮಜ್ಲಾ ಮತಾಲ ಮಜ್ಜೆ ಹೊರಬೇಟು ನೀವು